నంద్యాల చిన్న చెరువులో రెండు రోజుల పాటు కనోయింగ్ మరియు కయాకింగ్ రాష్ట్ర స్థాయి పోటీలు శనివారం ప్రారంభించారు. నంద్యాల జిల్లా కనోయింగ్ మరియు కయాకింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి అసోసియేషన్ సహకారంతో నిర్వహించారు. ఈ పోటీలు రెండు రోజుల పాటు నిర్వహించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది జిల్లాల నుంచి నూట ముప్పై మంది క్రీడాకారులు పాల్గొన్నారు.
ఓకే, స్లోగా అలా వెనకాల ఇలా అవుట్ వెళ్ళకు, అప్పుడు వెళ్ళకు, అలా వెనకాల వెళ్దాం. కూర్చుని ఫ్రంట్ బ్యాక్ వస్తుంది.
కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఏఎస్పీ యుగంధర్ బాబు, టీడీపీ రాష్ట్ర యువ నాయకుడు ఎన్ఎండి ఫయాజ్, శ్రీరామకృష్ణ విద్యాసంస్థల అధినేత డాక్టర్ జి రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ పోటీలు మొట్టమొదటిసారిగా నంద్యాల పట్టణంలో నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. విద్యార్థులకు చిన్నతనం నుండే క్రీడల పట్ల అభిరుచి పెరిగే విధంగా ప్రోత్సహించాలని కోరారు. కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఆ, నా పేరు అపర్ణ. ఈరోజు canoeing and kayaking state wide championship పోటీలు మన నంద్యాలలో జరుగుతున్నాయి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కి గాను. మనం ఆ, ఇది యాక్చువల్ గా ఎప్పుడు కూడా విజయవాడకే లిమిట్ గా లిమిటెడ్ గా ఉంది. ఫస్ట్ టైం రాయలసీమలో కండక్ట్ చేస్తున్నాము. సో ఆ విషయం తెలియజేయడానికి, ఎస్పెషల్లీ నంద్యాలలో కండక్ట్ చేస్తున్నారని తెలియజేయడానికి సంతోషిస్తున్నాము. ఆ, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది జిల్లాలు పాల్గొన్నారు పాల్గొన్నాయి. In and around one thirty players ఈ కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు. నేషనల్, ఇంటర్నేషనల్ ప్లేయర్స్ కూడా ఇక్కడికి రావడము, ఈ కాంపిటీషన్ సక్సెస్ చేయడం జరుగుతుంది. ఆ, ఈ అవకాశాన్ని అందరూ కూడా, ప్లేయర్స్ అందరూ కూడా యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఎందుకంటే మొట్టమొదటిగా మన నంద్యాల పట్టణంలో ఈ గేమ్ ని స్టార్ట్ చేయడం జరిగింది. గతంలో కూడా వేరే వేరే చోట్ల జరిగినాయి, కానీ మన నంద్యాల వాళ్ళు ఇక్కడ ఆతిథ్యం ఇచ్చి మనకు స్పోర్ట్స్ లవర్ అయితేనేమి వీళ్ళందరూ ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా తొమ్మిది జిల్లాల నుంచి పార్టిసిపెంట్స్ వచ్చారు. ఈ రోజు ఉదయం పది గంటలకు స్టార్ట్ చేయడం జరిగింది. ఇది దీంట్లో ముఖ్యంగా ఇక్కడ ఎవరైతే దీన్ని ఎంకరేజ్ చేస్తున్నారో వాళ్ళందరికీ మా నంద్యాల పట్టణ వాసుల నుంచి ప్లస్ పోలీస్ నుంచి అందరికీ శుభాకాంక్షలు చెప్తూ.
సంవత్సరాల క్రితం నంద్యాలపట్నంలో స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయడం కోసం ఒక్కొక్క స్పోర్ట్స్కి సంబంధించి ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసి, అది క్రికెట్ కానివ్వండి, కబడ్డీ కానివ్వండి, ఇట్లా అంటే టెన్నిస్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా ఒక్కొక్క అసోసియేషన్ ఏర్పాటు చేసి డాక్టర్ రవికృష్ణ గారి ఆధ్వర్యంలో అప్పట్లో దీన్ని స్పోర్ట్స్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళటం జరిగింది. అన్ని స్కూల్స్కి ఒక డిఫరెంట్ లెవెల్లో, ఆల్ స్కూల్స్కి అన్నిటి కలిపి స్కూల్ లెవెల్లో ఒక కాంపిటీషను, జూనియర్ కాలేజ్ లెవెల్లో కాంపిటీషను, డిగ్రీ కాలేజ్ లెవెల్లో ఒక కాంపిటీషన్స్ని కండక్ట్ చేస్తూ స్పోర్ట్స్లో ఎంకరేజ్ చేస్తూ రావటం జరిగింది. ఆ తర్వాత కొంత మార్పు నంద్యాలపట్నంలో రావడం జరిగింది. ఈ మధ్యన గుర్రాజ కోచింగ్ సెంటర్ వాళ్ళు కూడా వాలీబాల్, త్రోబాల్ ఇట్లాంటివి మన డిస్ట్రిక్ట్ లెవెల్లో కాంపిటీషన్స్ని కండక్ట్ చేయటం. ఆ తర్వాత ఈ స్పోర్ట్స్ అథారిటీ తరపున కూడా చాలా వరకు గేమ్స్ని కండక్ట్ చేస్తూ ఈ మధ్యన రీసెంట్గా ఆల్ ఇండియా లెవెల్లో సాఫ్ట్ బాల్ కాంపిటీషన్స్ని మనం ఆ గ్రౌండ్లో ఏర్పాటు చేయడం జరిగింది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.